హాయ్ అండి అందరికీ, welcome to Ammu kitchen world. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలండి. మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన వ్యూయర్స్ కోసం నేను మా ఇంట్లో వినాయక చవితి ఏ విధంగా జరుపుకున్నాను, అలాగే ఏ ఏ ప్రసాదాలు చేశాను, ఇంకా మా ఇంట్లో వినాయకుడిని ఏ విధంగా డెకరేట్ చేశానో చూపిద్దామని చెప్పి ఇలా మీ ముందుకు వచ్చానండి. మరెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను మా వినాయకుడిని ఏ విధంగా డెకరేట్ చేశానో, ఇంకా ఏ ఏ ప్రసాదాలు చేశానో, ఇంకా పూజ ఏ విధంగా చేసుకున్నానో చూపిచ్చేస్తాను మీకు. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మా ఆంధ్ర సైడ్ వినాయక చవితి అనగానే మేము ఉండ్రాలు చేసుకుంటామండి. వీటిని మేము బియ్యం పిండి, ఇంకా పప్పు, ఇంకా బెల్లము, కొబ్బరి తురుముతో చేసుకుంటామండి. వీలైతే నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, చూసి నేర్చుకోండి. అదేవిధంగా వినాయక చవితి అనగానే అందరికీ గుర్తొచ్చేది పులిహోరే కదండి. లెమన్ రైస్ ఎప్పటికప్పుడు మనం కామన్గా చేసుకుంటాం కదా అని చెప్పి ఈరోజు మాత్రం నేను చింతపండు పులిహోరే చేశానండి. అదేవిధంగా వడలు కూడా చేసుకుంటాం కదండి, నేను కొన్ని వడలు కూడా చేశానండి. అదే మినపగారెలండి, అవి కూడా కొన్ని చేసి పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా శనగలు కూడా చేశానండి. అదే గుగ్గిళ్ళు అంటారు కదా, వాటిని నైట్ నానబెట్టుకొని మార్నింగ్ కొద్దిగా తాలింపులు అవి వేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకున్నానండి. దాని తర్వాత కొద్దిగా అటుకులు కూడా తీసుకున్నానండి. అటుకులు అనేది వాటర్లో కొంచెం క్లీన్ చేసి తీసేసిన తర్వాత దానిపైన షుగర్ అనేది వేసుకున్నానండి. మొత్తం 5 రకాల ప్రసాదాలు అయిపోయినాయండి. ఇంకా మనము ఫ్రూట్స్ కూడా తీసుకుంటాం కదా, ఫ్రూట్స్ అంటే 2 రకాల గ్రేప్స్, ఇంకా యాపిల్, దానిమ్మ, నారింజ, ఇంకా సీతాఫలము, ఏలంకాయ, మొక్కజొన్న, అరటిపళ్ళు ఇంకా తీసుకున్నానండి. దీనిలో జామకాయ ఒకటి మిస్ అయిందండి. ముందుగా నేను ఒక స్టూల్ వేసుకొని దానిపైన ఒక ఎల్లో కలర్ క్లాత్ అనేది వేసుకున్నానండి. దాని మీద ఒక చిన్న పీఠం అనేది పెట్టుకున్నాను. పీఠం పెట్టుకుని దానిపైన ఒక క్లాత్ అనేది వేసుకున్నానండి. క్లాత్ అనేది వేసేసిన తర్వాత దాని మీద కొద్దిగా రైస్ అనేది వేసుకున్నానండి. పీఠంకి సరిపడినంత రైస్ అనేది వేసేసుకున్నాను. ఇంకా అరటి ఆకులు కూడా తీసుకొచ్చామండి. అది అరటి దవ్వలు అంటారు కదా, వాటిని అటొకటి ఇటొకటి సెట్ చేసుకున్నామండి. దాని తర్వాత చూసారు కదా మా బొజ్జు గణపయ్యని ఈ విధంగా రైస్ వేసుకున్నాను కదండి. రైస్ పైన ఈ విధంగా కూర్చోపెట్టేశానండి. చూసారు కదా ఫ్రంట్ లుక్ అనేది మా బొజ్జ గణపయ్య ఫేస్ని చూడండి, ఇలా ఉన్నారు మా బొజ్జ గణపయ్య. దాని తర్వాత ఇక్కడ ఈ ముత్యాల హారం అనేది నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, లాస్ట్ ఇయర్ వినాయక చవితికి. అదే ఇంకా ఉందండి, దాన్నే <laughs> వేసేసుకున్నాను. అదేవిధంగా నేను అంటే ఆరెంజ్ అండ్ ఈ కలర్ పర్ల్స్ అనేవి కాంబినేషన్ బాగుంది, సిమెంట్ కలర్ వినాయకునికి బాగుంటుంది అని చెప్పేసి ఇది కూడా తీసుకున్నానండి మార్కెట్లో. దాని తర్వాత పువ్వులు నేనే ఇంట్లో ఈ దండ అనేది తయారు చేసుకున్నానండి. మార్కెట్లో చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. మార్కెట్లో పువ్వులు తీసుకొని నేను ఇంట్లోనే ఈ విధంగా దండ అనేది మా గణపయ్యకి సరిపోయే సైజులో దండ అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంకా దానిపైన వచ్చేసి కొంచెం బోడిగా కనిపిస్తుందని చెప్పేసి పువ్వులు కూడా పెట్టి డెకరేట్ చేసుకున్నానండి. చూసారు కదా, ఇలాగా చుట్టూ మూడు వైపులా కూడా గ్యాప్స్ లేకుండా చిన్న చిన్న లూజ్ ఫ్లవర్స్ అనేవి ఉండేవి. కొన్ని రోజ్ ఫ్లవర్స్, ఆ విడిపూలు కొన్ని ఉంటే వాటితో పాటు కింద కొంచెము దీనిలా కనిపిస్తుందని చెప్పేసి ఆ ఫ్లవర్స్ మూడు వైపులా కూడా నేను డెకరేట్ చేసేసానండి. మొత్తం ఫిల్ చేసేసాను. చూసారు కదా, ఎక్కడ గ్యాప్ లేకుండా పువ్వులు ఇంకా మిగిలాయి కదా అని చెప్పేసి చుట్టూ కూడా అదే విధంగా ఈ రోజ్ ఫ్లవర్స్తోనే చుట్టూ డెకరేట్ చేసేసానండి. దాని తర్వాత ఇంకా బంతి పువ్వులు కొన్ని తీసుకున్నాము, వాటిని ఈ విధంగా దండ కట్టాను. దాన్నేమో ఈ పీఠం చుట్టూ ఇలాగా సెట్ చేసుకున్నానండి. చూసారు కదా, పీఠం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మార్కెట్లో తీసుకున్న ఇంకా ఉంటాయి కదండి ఆకులు, అలములు, అవి లేనిదే అసలు గణపయ్య లేరు కదా. గరిక అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసుకున్నాము మార్కెట్లో. వాటి నేమ్స్ అయితే నాకు అన్నీ క్లియర్గా తెలియవు, కానీ కొన్ని అయితే మాత్రం తెలుసండి. గరిక, ఇంకా పసుపు గన్నేరు, ఇంకా ఎరుపు గన్నేరు, ఇంకా జిల్లేడు ఆకులు, జిల్లేడు పూలు, ఇంకా చాలా ఇచ్చారండి ఆకులు అవి. అవన్నీ కూడా నేను బ్యాక్ సైడ్ వినాయకుని బ్యాక్ సైడ్ గ్యాప్ ఉందని చెప్పేసి బ్యాక్ సైడ్ మొత్తం అన్నీ పెట్టేసుకున్నానండి. దాని తర్వాత ఒక కలువ పువ్వు కూడా తీసుకొచ్చాము. చూసారు కదా, గణపయ్య చేతి దగ్గర నేను పెట్టానండి ఆ కలువ పువ్వుని. ఈ విధంగా అవన్నీ సెట్ చేసేసుకున్న తర్వాత గరిక ఇవన్నీ కూడా పెట్టేసుకున్నానండి నీట్గా. దాని తర్వాత ఇంకా ఒక చిన్న జిల్లేడు ఆకు ఒకటి తీసుకొని దానిపైన మా చిన్న గణపయ్యని కూడా కూర్చోబెట్టానండి. అటు ఇటు ఇంకా చూసారు కదా, చిన్న చిన్న ఏనుగులు అనేవి ఉన్నాయి నా దగ్గర, అవి కూడా పెట్టేశానండి. దాని తర్వాత ఇంకా ప్రసాదాలు చేశాను కదా, పులిహోర, ఇంకా శనగలు, వడలు అవన్నీ కూడా పెట్టేశానండి. నాకెందుకో బుజ్జి గణపయ్య కిందగా ఉన్నట్టు అనిపించింది, అందుకే చిన్న చెంబు తీసుకొని దానిపైన ఒక ప్లేట్ పెట్టి దానిపైన గణపయ్యని కూర్చోబెట్టానండి. ఇప్పటికి కొంచెం హైట్లో కనిపిస్తున్నారు కదా. అదేవిధంగా ఉండ్రాలు కూడా ఒక చిన్న గిన్నెలో వేసుకొని పెట్టేసుకున్నానండి. చూసారు కదా, ప్రసాదాలన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ ఏమంటారు గ్యాప్ ఉంది కదా అని చెప్పేసి ఫ్రూట్స్ ఇంకా కింద పెట్టడం ఎందుకని చెప్పి అక్కడే సెట్ చేసేసానండి.
ఈసారి అయితే మాత్రము వినాయకుడిని మేము లాస్ట్ టైము దీనికన్నా కొంచెం పెద్దదిగానే తీసుకొచ్చాము, కానీ ఈ ఇయర్ కొంచెము చిన్న సైజే తీసుకొచ్చాము. అసలు ఏది తీసుకోవాలన్నా కూడా వర్షం ఎక్కడికి వెళ్ళడానికి కూడా లేదండి. ఈ విధంగా మా వినాయకుడిని అయితే నేను రెడీ చేసేసానండి. ఇంకా దీపాలు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయను కూడా కొట్టేసానండి. చూసారు కదా, ప్రసాదాలు ఇంకా ఫ్రూట్స్ అన్నీ కూడా ఆ పైన టేబుల్ పైనే సెట్ చేసేసానండి, కింద ఏవి పెట్టకుండా. ఇంకా బ్యాక్ సైడ్ అది ఏమంటారు డెకరేషన్ది కర్టెన్ కూడా తీసుకున్నాము. అది లాస్ట్లో కనిపిస్తుంది మీకు. ఇంకా అటు ఇటు అరటి దవ్వలు కూడా సెట్ చేసేసుకున్నానండి. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కూడా పైనే పెట్టేశాను, చూసారు కదా. ఇంకా ఈ ఇయర్ అయితే మాత్రము పూజ ఈ విధంగా చేసుకున్నామండి. చూసారు కదా, మా చిన్న గణపయ్యని ఆ చెంబు పైన పెడితే కానీ ఆయన కనిపించలేదు. అందుకే నాకు ఎందుకు కింద పెట్టేసరికి కొంచెము క్లియర్గా కనిపించలేదేమో అనిపించింది. అందుకే చెంబు పైన మళ్ళీ పెట్టానండి. చూసారు కదా, ఇలాగ అయితే మాత్రము ఇయర్ పూజ కంప్లీట్ చేసామండి. ఆ లడ్డు చూసారు కదా, ఆ చిన్ని చేతిలో అంత చిన్న లడ్డూయే పట్టిందండి. అందుకే చిన్న లడ్డూయే తీసుకున్నాము. ఈ విధంగా ఇయర్ అయితే పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కింద కూడా నేను మొత్తము స్టూల్ వేసి ఆ స్టూల్ పైన లాస్ట్ ఇయర్ తీసుకున్నాము ఒక గ్లాస్ది బౌల్ లాంటిది. ఆ బౌల్లోనే ప్లాస్టిక్ ఫ్లవర్స్ అండి, ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఫ్లవర్స్. కొద్దిగా వాటర్ వేసాను. అదే లాస్ట్ టైం దివాళీకి ట్రెండ్ అయ్యాయి కదండి, వాటర్లో వేస్తే వెలిగే దీపాలు అవన్నమాట. వాటిని ఇయర్ ఇలా యూజ్ చేశానండి. ఇంకా ఇంతేనండి. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ ఇయర్ అయితే మాత్రము ఈ విధంగా నా ఇంట్లో పూజ జరుపుకున్నానండి. అదేవిధంగా మీరు ఏ విధంగా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.